Hi friends, welcome back to our channel Shylaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఈ రోజటి మన వీడియో వచ్చేసి, మన వ్లాగ్ వచ్చేసి ప్యాకింగ్ అండి. సో నేను ఒక 4-5 డేస్ కోసం అని వెళ్తున్నాను. సో ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో నేను ఏమేం ప్యాక్ చేసుకుంటున్నాను అనేది మీతో పంచుకుందామని చెప్పేసి ఈ విధంగా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. నేను ప్రజెంట్గా అయితే ఫస్ట్ ఒక 4 డ్రెస్సెస్ పెట్టుకుంటున్నానండి. సో ఈ విధంగా మొత్తం సెట్ అంతా ఇందులో లోపల పెట్టేసుకున్నాను అనమాట. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత హడావిడిగా మనం ఒక్కొక్క డ్రెస్ వెతుక్కోవాల్సిన అవసరం లేదన్నమాట. సో అందుకని ఈ విధంగా ప్యాక్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక 4 డ్రెస్సెస్ అయితే పెట్టుకుంటున్నాను. సో ఇవన్నీ రెగ్యులర్గా వేసుకునే డ్రెస్లేనండి. నేను స్పెషల్గా డ్రెస్ల కోసం షాపింగ్ ఏం చేయలేదు కాబట్టి ఇలాగే పెట్టేసుకుంటున్నాను. సో అదేవిధంగా మనకు నైటీస్ అనేవి చాలా కంపల్సరీ కాబట్టి ఇలా నైటీస్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నానండి. సో ఇలా పెట్టేసుకుంటున్నాను. సో ఓన్లీ డ్రెస్సెస్ నైటీస్ ఉంటే సరిపోదండి. ఇంకా మనకు శారీస్ అనేవి అలవాటైపోయిన పని కాబట్టి ఒక 2 శారీస్ అలా పెట్టుకుంటే ఇవి కూడా ఈ విధంగా చిన్నగా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే కంఫర్ట్గా ఉంటాయి శారీస్ కూడా మనకు. సో కాబట్టి ఇలా పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఒక 3 శారీస్ తీసుకపోదామని అనుకున్నా. అందులో ఒకటైతే ఇందులో పెట్టేశాను, ఒకటేమో ఇక్కడ ఉంది. అయితే నేను వెళ్ళేటప్పుడు ఫ్లైట్ జర్నీకి ఈ శారీ కట్టుకుంటే బాగుంటుందేమో, నాకు కొంచెం కలర్ బాగా అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ శారీని మనకు వీడియోస్కి కూడా బాగా వస్తుంది కదండి, అందుకని ఈ శారీని నేను పక్కన పెట్టేస్తున్నాను, వెళ్ళేటప్పుడు కట్టుకుందాము. నెక్స్ట్ ఇంకొక శారీ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నాను అన్నమాట. చూడండి, ఆడవాళ్ళకి ఎన్ని బట్టలున్నా సరేనండి, కబోర్డ్ నిండా బట్టలున్నా సరే లాస్ట్కి ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే, లేదు ఏదైనా ఫంక్షన్ వచ్చింది అంటే మాత్రం మన దగ్గర అసలు శారీసే దొరకవండి. కబోర్డ్లో ఎన్నున్నా సరే దొరకనే దొరకవు. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. అందుకే ఇంకా ఫైనల్గా ఇవైతే సెలెక్ట్ చేసేసాను. ఇంకా తర్వాత సంగతి తర్వాత చూద్దాం. నెక్స్ట్ ఇంకొక 2 స్కార్ఫ్స్ అండి. నాకు కొంచెం డస్ట్ ఎలర్జీ ఎక్కువగా, సో కాబట్టి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఒక 2 స్కార్ఫ్స్ అయితే తీసుకున్నా. వీటిని కూడా ఈ విధంగా చిన్నగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నా. ఇదొకటి ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ ఈ షాల్ తీసుకుందాము అని అనుకుంటున్నా. కొంచెం చూడ్డానికి బాగుంది కదా, సన్న డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుందండి ఇది. సో కలర్ పైన ఇలా క్రీమ్ కలర్ పైన ఇలా సన్న నైస్ డిజైన్ వచ్చి బాగా అనిపిస్తుంది. సో సరే ఇది కూడా తీసుకెళ్దాము, ఫ్లైట్లో మనం వెళ్తున్నప్పుడు కప్పుకోవడానికి కానీ దేనికైనా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది అనుకుంటున్నా. సో ఇది మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుందాం.
నెక్స్ట్ నేను వెళ్తున్నటువంటి ప్లేస్లో చాలా చల్లగా ఉంటుంది. సో కాబట్టి మనకు ముందే కోల్డ్ ఎక్కువ అయిపోతుంటుంది. సో అందుకని ఈ ఒక 2 సాక్స్లు అయితే పెట్టుకుంటున్నానండి. పడుకునేటప్పుడు కనీసం వేసుకున్నా కూడా కొంచెం చలిని తట్టుకోగలుగుతాయి కదా అని చెప్పేసి ఇవి ఒక 2 సాక్స్లు. అదేవిధంగా మనకు నెత్తికి కట్టుకోవడానికి, పడుకునేటప్పుడు కట్టుకోవడానికి అని చెప్పేసి ఇది ఒకటి ఉలందండి. నెక్స్ట్ ఇది ఒక క్యాప్, ఇది కూడా ఎక్స్ట్రా ఉండనివ్వండి అని చెప్పి పెట్టుకుంటున్నా. ఇంకొకటి ఇంకా లేదండి. సో ఇది నాకు ఇష్టం లేదు, కాకపోతే చలిని తట్టుకోవాలి అంటే ఏదో ఒకటి ఉన్నదైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ కొనుక్కొచ్చుకొని వేస్ట్గా చేయలేం కదా, ఉన్నదాంతో అడ్జస్ట్ చేద్దాం. ఇది మా పాపదే యాక్చువల్గా, సో తనది నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ పెట్టుకోటండి, శారీ పెట్టుకోట్. నెక్స్ట్ నేను చెప్పాను కదండి ఇందాక మీకు అక్కడ చాలా చల్లగా ఉంటుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఒక స్వెటర్, ఇంకొక స్వెటర్ కూడా తీసుకున్నా. ఇదేమో మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అలా వేసుకోవడానికైనా, లేదంటే నేను ఇప్పుడు ఫస్ట్ డే ఫ్లైట్లో వెళ్తూ ఉంటాను కదా, ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు చల్లగా ఉంటుంది కదండి, ఫ్లైట్లో ఏసీ అంటే కూల్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇదైతే ఒకటి తీసుకుంటున్నా. ఇది కూడా మనం బయటనే పెట్టుకుందాము. ఇది ఒక చున్నీ అండి, డ్రెస్ పైంది, కానీ స్మూత్గా ఉంటుంది క్లాత్. సో మనము అంటే స్కార్ఫ్ లాగా యూజ్ చేసినా కూడా బాగానే ఉంటుంది. సో అందుకని ఇదొకటి. అవి చెమట పట్టినప్పుడు ఇది పనికొస్తుందండి మనకు, అందుకని సేఫ్టీ కోసం. నెక్స్ట్ వాతావరణం ఎప్పటికప్పుడు మారుతుందండి ఈ మధ్యన. సో ఏమో మళ్ళీ అక్కడ సడన్గా వర్షం పడింది అనుకోండి, అప్పటికప్పుడు మనకు ఏమీ లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. అందుకని ఒక చిన్న అంబ్రిల్లా, ఇది ప్రజెంట్గా అయితే ఈ బ్యాగ్లో పెడుతున్నాను, అక్కడికి వెళ్ళినాక నా హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటా. నెక్స్ట్ ఇది వచ్చేసి సున్నిపిండి అండి. సో వింటర్ సీజన్ కదా, కొంచెం సున్నిపిండి ఉంటే కూడా బాగుంటుంది అని చెప్పేసి కొద్దిగా ఇలా తయారు చేసి పెట్టేసుకున్నాను నేను. మరి ఓవర్గా ప్యాక్ చేసుకుంటున్నాను మాత్రం ఎవరు అనుకోకండి, ఏమో ఎప్పుడు ఏది అవసరం వస్తుందో తెలియదు, అందుకని ఇలా అయితే ప్యాక్ పెట్టేసుకుంటున్నా. నెక్స్ట్ ఇంకా ఆడవాళ్ళం ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే మన సరంజామా అయితే చాలా ఉంటుంది. ఆ సరంజామాలో మేకప్ లాంటివి ఏమీ ఉండవండి మన దగ్గర. సో ఇయర్ బడ్స్, ఎప్పుడైతే మన దగ్గర ఇయర్ బడ్స్ ఉండవో అప్పుడు ఖచ్చితంగా ఇయర్ బడ్స్ అనేవి మనకు చాలా అవసరం వస్తాయి. అందుకని చెప్పేసి ఒక 4-5 ఇయర్ బడ్స్, ఒక మిర్రర్, లిప్ బామ్, ఒక 2 కోమ్స్ అండి, ఇంకా sticker packet, Fair and Lovely open చేయకుండా, టిక్ టాక్ పిన్స్, ఇంకా ఇవన్నీ ఇందులో ఇయర్ రింగ్స్ ఇలా వేసి పెట్టేసుకున్నానండి. క్లచ్లు, ఇయర్ రింగ్స్ అన్నీ ఇలా వేసి పెట్టేసుకున్నాను. ఇంకా క్లచ్లు అన్నమాట. ఇంకంతేనండి, రబ్బర్ బ్యాండ్.
అదేవిధంగా ఒక ఐబ్రో పెన్సిల్, ఒక చిన్న పేస్ట్, అంతే. ఇంకేం లేవండి ఇందులో, మీకు చూపించడానికి కూడా ఏమీ లేవు ఇంకా. సో ప్రజెంట్గా అయితే ఇవి వేసుకున్నా నేను. ఏమైనా మర్చిపోతే ఇంకా నైట్ వరకు అన్ని సుద్రాయించేసి వేసేసుకుందాము. సో ఈ విధంగా నేనైతే సింపుల్గా నా ప్యాకింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నా. ఎందుకంటే మరీ ఎక్కువ అయితే లగేజ్ మొయ్యలేము, అలాగని తక్కువ తీసుకెళ్తే అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడలేము అని ఈ విధంగా అయితే నేను ప్యాక్ చేసుకుంటున్నాను. సో అదేవిధంగా వీటితో పాటు మనకు చూడండి ఒక కోకోనట్ ఆయిల్, ఇది మనము మొత్తం ప్యాక్ చేసేద్దాము ప్లాస్టర్ వేసేసి. నెక్స్ట్ ఒక సోప్, అదేవిధంగా ఇది నోస్ డ్రాప్స్ అండి. నాకు కోల్డ్ ఎక్కువ అవుతూ ఉంటుంది కొంచెం చల్లగా ఉంటే, ఇక్కడ నోస్ మొత్తం ఇక్కడ బ్లాక్ అయిపోతుంది. సో అందుకని నోస్ డ్రాప్స్. నెక్స్ట్ ఇది ఒక చిన్న పౌచ్ పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఇలా మనకు మాస్కులు కంపల్సరీ అన్నప్పుడు మాస్కులు ఉండవండి, దొరకవు. సో ఇలా ఇందులో పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనము వెతుక్కోకుండా తీసేసుకోవచ్చు అని నేనైతే ప్లాన్ చేస్తున్నా. కాకపోతే ఎక్కువ లగేజ్ అవుతుందేమో అనిపిస్తుంది, మళ్ళీ చూద్దాం ఏమవుతుంది అనేది. అదేవిధంగా టవల్ అండి, అసలు మర్చిపోవద్దు టవల్ మాత్రం, ఎందుకంటే టవల్ అనేది చాలా అవసరం. నెక్స్ట్ వీటితో పాటు నా హ్యాండ్ బ్యాగ్, దీన్ని కూడా చూపిస్తున్నా మీకు. దీంట్లో పెట్టుకోవడానికి ఒక చిన్న నాప్కిన్, ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్తాం కదండి, అప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు తుడుచుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. అదేవిధంగా దీంట్లో స్పెషల్గా నేను ఏం వేసుకున్నానంటే చూడండి, గుర్తుపట్టేశారా దీన్ని? ఎస్, సెల్ఫీ స్టిక్ అండి. ఎప్పుడు వీడియోస్కి మనం బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీద్దాము అన్న ప్రతిసారి సెల్ఫీ స్టిక్ మర్చిపోతాను, కానీ ఇది ఉంటే చాలా యూజ్ అవుతుందండి. కొంచెం లాంగ్ నుంచి కూడా మనం వీడియో తీసుకోవచ్చు. సో అందుకని సెల్ఫీ స్టిక్ ఒకటి. నెక్స్ట్ వీడియోస్ పెట్టాలి కదా, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎక్కడెక్కడ తిరుగుతున్నాము అనేది డే 1 నుంచి వీడియో పెట్టాలి అంటే నేను డే 1 నుంచి నోట్ చేసుకోవాలి. నేను అప్పటికప్పుడు వీడియోనైతే అప్లోడ్ చేయలేనండి, ఎందుకంటే నాకు అంత ఫాస్ట్గా రాదు. సో నేను ఇంటికి వచ్చి తీరిగ్గా కూర్చొని నేను వీడియోస్ పెట్టేసరికి నేను ఫస్ట్ డే ఎక్కడికి వెళ్ళాను, సెకండ్ డే ఎక్కడికి వెళ్ళాను మర్చిపోతాను. అందుకని ఇందులో నోట్ చేసుకుందామని చెప్పేసి ఒక బుక్ పెట్టుకున్నాను మీకోసమేనండి స్పెషల్గా. నెక్స్ట్ ఇంకా చూడండి, ఇదండి. వీటిని గుర్తుపట్టేశారా? మా పాప తీసుకొచ్చింది ఒకసారి. ఇవి సోప్ పెటల్స్ అన్నమాట. ఇలా ఉంటాయండి సోప్ పెటల్స్. వీటిని ఒక 2 వేసేసుకొని మనము మొహం కడుక్కున్నాం అనుకోండి బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అంటే ఫేస్ వాష్ అలా లేకపోయినా ఈ సోప్ పెటల్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. సో అందుకని చెప్పేసి ఎట్లాగో ఉంది కదా మన ఇంట్లోనే అని చెప్పేసి ఇది ఒకటైతే ఇందులో హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటున్నా. మరి ఎయిర్పోర్ట్లో వాళ్ళు అలో చేస్తారా లేదా హ్యాండ్ బ్యాగ్లో మనకు కూడా తెలియదు, కానీ వేసుకుంటున్నా. ఒక చిన్న ఖర్చీఫ్ అండి, ఇంతేనండి. మన దాంట్లో మన హ్యాండ్ బ్యాగ్లో ఏముండవు, ఇంకా అంతకుమించి ఏముండవు, అంతే ఇక. సో వీటి కోసం ఇంత పెద్ద హ్యాండ్ బ్యాగా అనుకోకండి, వెళ్ళిన చోట ఇంకేమైనా చిన్న చిన్న వస్తువులు కొనుక్కున్నప్పుడు ఇందులో పడేసుకోవచ్చు. సో ఈజీ క్యారీయింగ్ ఉంటుంది అని చెప్పేసి పెద్ద హ్యాండ్ బ్యాగ్ అయితే నేను ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇది మా పాప నాకు గిఫ్ట్గా ఇచ్చిన బ్యాగ్ అన్నమాట. సో ఇది తీసుకెళ్తున్నా నేను.
సో ఇవండి ఫైనల్గా నా సరంజామా మొత్తం ఈ విధంగా సర్దేసుకున్నాను. సో మరి నేను ఎక్కడికి వెళ్తున్నాను, ఎందుకోసం వెళ్తున్నాను, ఇవన్నీ మొత్తం తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం నెక్స్ట్ వీడియోని ఫాలో అవ్వండి. నెక్స్ట్ అంటే ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పింది స్కిప్ చేయకుండా చూడమని లాస్ట్లో చెప్తుంది అనుకున్నాం, చెప్పట్లేదు అనుకోకండి. ఎందుకంటే మీరు నెక్స్ట్ వీడియో చూడండి, చక్కగా అన్ని అర్థమైపోతాయి, ఎక్కడికి వెళ్తున్నానో అర్థమైపోతుంది, ఎందుకు వెళ్తున్నానో కూడా అర్థమైపోతుంది. సో నెక్స్ట్ వీడియోని ఫాలో అవ్వకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. అంతవరకు సెలవా మరి, మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఓకే అండి, అందరూ నాకు all the best, happy journey చెప్పండి. Okay, bye.
ఇంకా వీటితో పాటే ఈ విధంగా మిక్చర్ అటుకులు, అదేవిధంగా అప్పాలు తీసుకెళ్తున్నాము. ఇంకా తినడానికి స్నాక్స్గా పనికొస్తాయి కదా అని చెప్పేసి వీటిని ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నా. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.